ఇండోర్ అంటే ఏవో కొన్ని లిమిటెడ్ ప్లాంట్స్ ఉంటాయి అనుకున్నా, కానీ మీ దగ్గరకు వచ్చాక వామ్మో. సో ఏంటి ఫ్లవర్స్, ఈ ప్లాంట్స్, వీటి గురించి చెప్తారా?
ఇది దీంట్లో ఇది క్యాలలిలీ అంటాం.
ఓకే,
క్యాలలిలీ అంటే ఇది దీని లోపల బల్బ్స్ ఉంటాయి. బల్బ్స్ దీని లోపల బల్బ్స్ ఉంటాయి.
బల్బ్స్.
ఇది హాలండ్ నుంచి ఇంపోర్ట్ అవుతుంది యాక్చువల్గా.
ఓకే,
తర్వాత బల్బ్స్లో మల్టిపుల్ సక్కర్స్తోని ప్లాంట్స్ వస్తాయి. ఇది మనకు సూట్స్లో ప్రతి సూట్స్లో ఒక్కొక్క ఫ్లవర్ వస్తుంది. అయితే బల్క్లో ఉంటే చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ దీంట్లో డిఫరెంట్ కలర్స్, ఇప్పుడు ఎల్లో కలర్స్ ఇట్లా అన్ని వెరైటీస్ ఇట్లా ఉంటాయి.
ఇది చాలా వావ్, చూడండి.
అయితే ఇండోర్లో ఒక వన్ మంత్ టూ మంత్ వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ బల్బ్ ఉంటుంది. మనం మళ్ళీ బల్బ్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు వన్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ రీగ్రోత్ ఉంటుందా అట్లా?
బల్బ్ మళ్ళీ అంటే వన్ మంత్ టూ మంత్ వరకు ఉంటుంది.
ఆహా,
దాని తర్వాత మళ్ళీ మీకు బల్బ్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవచ్చు అది.
ఓకే ఓకే.
ఇవన్నీ కలర్ఫుల్ ప్లాంట్స్, ఇది ఇండోర్ ప్లాంట్స్. ఇది ఒకటి Bauhinia coccinea, Bauhinia coccinea perennial plant, permanent plant.
Bauhinia coccinea.
ఇది ఇట్లా ఉంటుంది.
ఓకే
ఇది ఎవ్రీ త్రీ మంత్ ఫోర్ మంత్కి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి,
ఓకే, ఇదంటే ఇయర్లీ వస్తూనే ఉంటాయి, ఒక సీజన్ అంటూ లేదు, ఒక టైం లేదు.
వస్తూనే ఉంటాయి. పర్మనెంట్ ప్లాంట్, ఇది చచ్చిపోదు. కానీ కొంచెం హ్యూమిడ్ వెదర్ కావాలి, కానీ చాలా మంచి వెరైటీ. ఇది వచ్చి డెఫెన్బెకియా,
డెఫెన్బెకియా,
మంచి కొత్త వెరైటీ డెఫెన్బెకియా. ఇది ఎలోకేసియా, తర్వాత అది డ్రెసినా, ఇది రెడ్ కలర్ ఎగ్లోనిమా.
ఎగ్లోనిమా, ఈ ప్లాంట్ పేర్లు అసలు ఈ పేర్లు గుర్తుపెట్టుకోవడమే కష్టం.
చూ చూస్తానికి కూడా రెడ్ కలర్ లీఫ్ ఉంది, ఆ ప్లాస్టిక్ ప్లాంట్ లాగా ఉంటుంది.
Yes, exactly, it's like plastic ఏమో అనిపిస్తుంది, but it's a real plant.
కానీ మీకు అవును.
Yes,
తర్వాత ఇప్పుడు దీంట్లో ఈ క్రశాంతిమం డిఫరెంట్ వెరైటీ,
ఇది బాగుందండి. ఇది ఫ్లవర్స్ కూడా దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకు.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఇండోర్ ప్లాంటా?
లేదు లేదు, ఇది బయట పెట్టొచ్చు, బయట పెడతానికే ఉన్నది.
ఓకే,
తర్వాత ఈ కలంచు అని ఒక వెరైటీ,
కలంచు ప్లాంట్ ఒక్కసారి మనం చూద్దాము. It's actually some type of little bit cactus feeling అయితే ఇస్తుంది, ముళ్ళు లేవు, బట్ ఫ్లవర్ ఉందన్నమాట దీంట్లో.
ముళ్ళు లేవు,
మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆరెంజ్, రెడ్, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.